అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. సామాన్యంగా అందరూ ఆనందం కోరతారు. ఆనందానికి మూలం పుణ్యం. పాప నివారణ, పుణ్య రావడం అనేటువంటి అంశాలు మారేడు చెట్టు నాటడంలో ఉంటుంది. ఒక మారేడు చెట్టు నాటితే 7 జన్మల పాపం పోతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానికి రోజు ప్రదక్షిణం చేస్తుంటే సంపదకు లోటు ఉండదు. దాని మొదట్లోనే ఒక మారేడు ఆకులో కాస్త తేనె పోసి పెడితే చాలా గొప్ప పుణ్యం వస్తుంది. మారేడు చెట్టు కింద ఒక మనిషికి భోజనం పెడితే కోటి మందికి భోజనం పెట్టిన పుణ్యం వస్తుంది. మారేడు చెట్లు ఎక్కడ ఉంటే అది కాశీనగరమే. అంటే అక్కడ మనం చేసే ప్రతి పుణ్యము కోటి గుణితమై వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి మారేడు చెట్లు పంచడం కోసం నేను కోరాను. అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత ఇల్లు అనేటువంటిది ధర్మార్థ కామ మోక్షాణం సాధనం పరమం స్మృతం. ఇల్లు ధర్మార్థ కామ మోక్షాలను సాధించడానికి ఉపయోగపడే సాధనం. అది మనకు పుణ్యం ద్వారా వస్తే అనుకూల ఫలితాలు ఇస్తుంది. పుణ్యం ద్వారా ఎలా వస్తుంది అంటే చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయిక అనే మంత్రం ఉంది. ఆ మంత్రం లలితా సహస్రనామ స్తోత్రంలోనిది. దాని అర్థం ఏమిటంటే, అమ్మా తల్లి నువ్వు చింతామణి గృహంలో ఉన్నావమ్మా అని అర్థం. ఇక్కడ మీరు చాలా మంచివారు అని నేనంటే నేను మంచివాడిని అనే భావన మీకు కలుగుతుంది. అమ్మవారిని నువ్వు చింతామణి గృహంలో ఉన్నావమ్మా అని నేనంటే ఆమె కూడా నువ్వు మంచి ఇంట్లో ఉండరా అంటుంది. అలా అమ్మవారి యొక్క అనుగ్రహంతో సిద్ధించేటువంటి ఇల్లు అనుకూలమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇల్లు ఉండడం ముఖ్యం కాదు, అది ఆనందాన్ని ఇవ్వడం ముఖ్యం. అది ఆనందాన్ని ఇవ్వాలి అంటే మనకు పుణ్యబలం ద్వారా రావాలి. పుణ్యాన్ని పెంపొందించుకునేటందుకు అది ఉపకరించాలి. అలా ఉపకరించేటువంటి సాధనం గృహం కాబట్టి అటువంటి గృహము ఆనందప్రదం కావడానికి ఈ చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయక అనే మంత్రం చాలా బాగా ఉపకరిస్తుంది. అందరికీ నమస్కారం.